అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కొత్త విషయం తెలుసుకోబోతున్నాము. వినాయకునికి గరికంటే ఎందుకు ఇష్టము, వినాయకుని పూజలో గరిక ఎందుకు వాడతారు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. దానికి ఒక కథ ఉంది, అనలాసురుని కథ. ఇంతకుముందు మనకి ఈ కథ గురించి తెలీదు. ఈరోజు మనం నేర్చుకుందాం, తెలుసుకుందాము. మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వినాయక చతుర్థి నాడు గరికతో పూజ చేస్తే సర్వశుభములు చేకూరుతాయి. వినాయకునికి గరిక పూజలు అంటే ఎంతో ఇష్టం. ఎన్ని రకాల పత్రాలు పుష్పాలతో పూజించినప్పటికీ గరిక లేకుండా విఘ్నేశ్వరుడు లోటుగా భావిస్తాడు. గరిక లేని వినాయక పూజ వ్యర్థమని, ప్రయోజనరహితమని పురోహితులు చెప్తూ ఉంటారు. పురాణాల ఆధారంగా అసలు వినాయకుడికి గరికంటే ఎందుకు ఇష్టమో చూద్దాం. పూర్వంలో అనలాసురుడు అనే రాక్షసుడు నిప్పును పుట్టించి లోకానంతా దహించసాగాడు. అయితే దేవతలంతా వినాయకుడి దగ్గరకు వచ్చి తమను రాక్షసుడు వేడిని పుట్టించి ఇబ్బందుల పాలు చేస్తున్నాడని, తమకు వేడిని పుట్టిస్తున్నాడని, తమను ఎలాగైనా కాపాడాలని వినాయకుడిని వేడుకోగా వినాయకుడు తమ శరీరాన్ని పెంచేసి ఆ రాక్షసుని మింగేశాడు. అందుకు వెంటనే వినాయకుడి నిండా వేడి మొదలైంది. అందుకు చంద్రుడు వచ్చి మంటను తగ్గిస్తానంటూ వినాయకుని తలపై నిలబడ్డాడు. అయినా కూడా తగ్గలేదు. విష్ణుమూర్తి తమ కమలాన్ని ఇచ్చాడు. పరమశివుడు పామును గణేషుని పొట్ట చుట్టూ కట్టాడు. అయినా వేడి తగ్గలేదు. చివరికి కొంతమంది ఋషులు వచ్చి 21 గరిక పూసలతో వేడి తగ్గుతుందని చెప్పడంతో ఆ గరికను గణేషుని తలపై ఉంచారు. అయితే వెంటనే వినాయకుడికి వేడి తగ్గిపోయింది. అప్పుడు వినాయకుడు అన్నాడు, ఎవరైతే తనకు గరికతో పూజిస్తారో వారికి ఎల్లప్పుడూ తన ఆశీర్వాదాలు ఉంటాయని, కష్ట నష్టాలు తీరుస్తానని చెప్పడంతో అప్పటి నుంచి వినాయకుడికి గరికతో పూజించడం మొదలుపెట్టారు. వినాయకుని చతుర్థి పూజ అంటే ప్రీతి. ఈ తిథి నాడు విఘ్నేశ్వరుడు ఉద్భవించాడు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితిగా మనం గణపతిని పూజిస్తాం కదా. అయితే ప్రతి మాసంలో వచ్చే చవితికి గణపతికి ప్రీతికరమే. ప్రతి నెలలో కూడా వస్తుంది కదా చవితి, అది కూడా పూజిస్తారు. అలాగే భాద్రపద శుక్ల చవితి రోజున పార్వతీ పరమేశ్వరులకు కుమారునిగా వినాయకుడు అవతరించినాడు. బ్రహ్మదేవుడు సృష్టి అది నిర్వహణ కలిగే విఘ్నాలు చూసి భయపడి బ్రహ్మను ప్రార్థిస్తాడు. ప్రణవస్వరూపుడైన ఆ పరమాత్మ విఘ్నాలని నశింపచేయడానికి గజవదన రూపంలో సాక్షాత్కరించి వక్రతుండ మంత్రాన్ని బ్రహ్మకు ఉపదేశించి విఘ్నాల్ని హరింపజేస్తాడు. ఇది తొలి ఆవిర్భావం అని పండితులు అంటున్నారు. కాబట్టి వినాయకుడికి మోదకాలంటే ఇష్టము, అలాగే పత్రి అంటే ఇష్టము. వినాయకునికి ఉండ్రాళ్ళు అర్పించి నమస్కరించి ఈ యొక్క గరిక పూసలతో పూజ చేసినట్లయితే ఎంతో మేలు కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. గరిక పూసల పూజ ప్రతి చోట చేస్తూనే ఉంటారు. అలాగే గరికిని తీసుకుని వచ్చి అది పరిశుభ్రమైనదిగా ఉండాలి. దాన్ని శుభ్రంగా కడిగి చక్కగా గరికి మాలను కూడా చతుర్థి రోజు సమర్పిస్తారు, విఘ్నేశ్వరుడికి సమర్పిస్తారు. అలాగే 21 నామాలతోటి విఘ్నేశ్వరునికి ప్రత్యేకంగా గరిక పోసి పూజ చేస్తారు. దూర్వాయుగ్మం పూజయామి అని చేస్తారు. అది కూడా చాలా ముఖ్యం. ఆ గరికెమాల తయారు చేసే విధానం కూడా మీరు చూడండి. గరికి చక్కగా తీసుకుని ఒక సైజుగా కట్ చేసి దాన్ని మాల కింద కూడా చేస్తారు. ఈ విధంగా వినాయకునికి గరికమాల సమర్పించినట్లయితే మనం కోరుకున్న పనులన్నీ అవుతాయి. పిల్లలకి చదువు బాగా వస్తుంది. తప్పకుండా మీరు వినాయకునికి గరికి సమర్పించండి. అందరికీ ధన్యవాదాలు.